హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. స్వీట్ రెసిపీ అండి. నార్మల్గా అయితే అందరూ కూడా రాఖీ పండుగను అయితే సెలబ్రేట్ చేసుకుంటారు కదండి. ఆ రాఖీ పండగ అయితే ఇలా కొత్తగా అయితే స్వీట్ రెసిపీని అయితే చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళకు చాలా బాగా నచ్చుతుందండి. చేయడం కూడా చాలా సింపుల్ అండి. జస్ట్ 10 మినిట్స్లో అయితే ఈ రెసిపీని చేసేసుకోవచ్చండి. రుచి కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక కప్పు దాకా సూజీ రవ్వను అయితే తీసుకుంటున్నానండి. సూజీ లేదా బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 కప్పు దాకా సూజీ రవ్వను అయితే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే తక్కువ తీసుకోండి. మంట సిమ్లో ఉంచుకొని 1 కప్పు దాకా సూజీ రవ్వను వేసుకొని 2-3 నిమిషాలు మంట అస్సలు హైలో పెట్టకండి. కలర్ ఎక్కడా కూడా చేంజ్ కానట్లుగా 2 నిమిషాలు వేయించుకోవాలండి సూజీ రవ్వను. ఇలా 2 నిమిషాల తర్వాత వేడి వేడి పాలనైతే ఒక కప్పు సూజీ రవ్వకు వచ్చేసి 2 కప్పుల దాకా లేదా 2.5 కప్పుల దాకా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ 2 కప్పులు ఫుల్గా అయితే వేసుకున్నానండి. ఇలా వేడి వేడి పాలను పోసుకున్న తర్వాత మంట కంపల్సరీ సిమ్లో ఉంచుకోవాలండి. కలుపుతూ అయితే ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలండి. ఈ రవ్వ బాగా ఉడికిపోవాలండి. బాగా స్మూత్గా అయ్యే వరకు దగ్గరగా పాలన్నీ ఎగిరిపోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. స్వీట్ రెసిపీస్లోకి వచ్చేసి ఒక చిటికెడు సాల్ట్ వేసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మొత్తం రవ్వ అంతా దగ్గరకు పడే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్కడా కూడా ఉండలేనట్లుగా ఇలా గరిటెతో అయితే కలుపుతూ అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా ఒక గిన్నెలో వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా మీకు వీలైనంత మెత్తగా పిండినైతే గోధుమ చపాతీ పిండినైతే ఏ విధంగా మెదుపుకుంటామో అదే విధంగా స్మూతీగా అయ్యే వరకు అయితే 1 నిమిషం పాటు ఇలా కలుపుతూ అయితే ఉండాలండి. ఇలా స్మూతీగా అయిన తర్వాత ఇందులోకి మళ్ళొక అర టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి. వేసుకోవాలనుకున్న వాళ్ళు చేతికి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చండి. నార్మల్గా చాలామంది గులాబ్ జామ్ లాగా షేపులో చేసుకుంటారండి. ఇంకొందరైతే ఇంకొకలాగా ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో మీరైతే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను సిలిండర్ టైప్ షేప్లో అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్ అండి, చేయడం కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మామూలుగా అట్ల కాడ షేప్లో అయితే చేస్తున్నానండి. చూడండి, ఇలా మీకు నచ్చిన విధంగా అయితే మీరు చేసి ముందుగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనకు రెసిపీ అనేది త్వరగా అయితే అయిపోతుందండి. చేసుకోవడానికి సింపుల్గా అయితే నేను ఇలా చేసుకున్నానండి. అన్నీ కూడా ఇదే విధంగా తయారు చేసి పక్కన ఉంచుకున్నాను.
ఒకవేళ మీకు ఎక్కడైనా క్రాక్స్ ఇచ్చినట్లుగా అనిపిస్తే కొన్ని పాలు చేతి కంటించుకొని కూడా చేసుకోవచ్చండి. ఇలా చేసి ముందుగా అన్ని రెడీ చేసి పక్కన ఉంచుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మొత్తం ఇవి కూడా వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. ఇవి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక 5 నిమిషాలు అయితే వేయించుకోవడానికి సమయం అయితే చక్కగా సరిపోతుంది. మంట హై ఫ్లేమ్లో ఉంచుకోకండి, మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. మంట మళ్ళీ లో ఫ్లేమ్లో అస్సలు ఉంచుకోకూడదండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో 1.5 కప్పు బెల్లం తురుమునైతే తీసుకోవాలి. అలానే 1.5 కప్పు నీళ్ళనైతే వేసుకోవాలి. కంపల్సరీగా ఒకటికి ఒకటండి. 1.5 కప్పు బెల్లం తురుము, 1.5 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ మొత్తం బెల్లం మొత్తం కరిగిపోయే వరకు అయితే కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం సిరప్ను అయితే ఫిల్టర్ చేసుకోవాలండి. ఒకవేళ నలకలు ఏమైనా ఉంటే బయటకైతే వచ్చేస్తాయి. మీకు మీరు తీసుకున్న బెల్లం మంచి క్వాలిటీ గల బెల్లం, ఎలాంటి నలకలు లేనట్లు అదైతే డైరెక్ట్గా అయితే వేసేసుకోవచ్చు. చూడండి, జిడ్డు నలకలు అయితే వచ్చాయండి. మళ్ళీ స్టవ్ కొద్దిగా వాష్ చేసి మళ్ళీ సిరప్ను మొత్తం పోసేసి 1 టేబుల్ స్పూన్ దాకా యాలక్కుల పౌడర్ అయితే వేసుకున్నానండి. ఈ పాకం ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. బెల్లం ఎక్కడా ఉండలేనట్లుగా కరిగి జిగురుగా అయితే చాలండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటిని వేసి ఒక్క నిమిషం అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా ట్రెడిషనల్గా చాలా కొత్తగా ఇంట్లో వాళ్ళకు సరికొత్తగా ఏమైనా చేయాలి అనుకుంటే ఇలా కొత్తగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా చాలా సూపర్గా అయితే చేస్తారండి. ఇక్కడ నేను చిన్న బౌల్లో వేసి ఒక 15 నిమిషాలు పక్కన ఉంచుకున్నాం అనుకోండి, రవ్వ మొత్తం సిరప్ని అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా రుచిగా చూడడానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకు పిల్లలకు ఎప్పుడూ ఒకేలాంటి స్వీట్ కాకుండా ఇలా కొత్త కొత్తగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మన ఛానల్లో ఇలాంటి సూజీ రవ్వతో ఇడ్లీలు కానివ్వండి, స్వీట్ రెసిపీస్ కానివ్వండి, చాలా అంటే చాలా వరకు ఉన్నాయండి. మీకు ఏమైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. చూడ్డానికి జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి, అంత రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.